చివరిగా ఒకటి చెప్పి ముగించేస్తాను. దయచేసి మనం ఒకరు చూడగలిగితే అదే 2వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం. 22. అయితే
అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదునకు ప్రతిగా యూదయ దేశము
యూదయ దేశాన్ని పరిపాలిస్తున్నాడని ఏలుచున్నాడని విని వెరచి, చూడండి, మరలా స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై గలిలయ ప్రాంతములకు వెళ్ళి
అక్కడికి వెళ్ళవలచి స్వప్నమందు గలిలయ ప్రాంతమునకు వెళ్ళి నజరేతును ఊరికి వచ్చి అక్కడ కాపురముండెను. ఆయన నజరేయుడనని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరు.
ఆయన నజరేయుడు అనబడునని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లు ఇలాగు జరిగెను. చూసారా? అయితే అర్కెలాయు అనేటువంటి రాజుగారు తన తండ్రి అయిన హేరోదుకు ప్రతిగా యూదయ దేశాన్ని పరిపాలిస్తున్నాడన్న విషయాన్ని తెలుసుకున్నవాడై దేవుని చేత మరలా బోధించబడుతున్నాడు స్వప్నమందు. ఇది చిట్ట చివరి ప్రత్యక్షత. ఏడవది, చిట్ట చివరిగా మరలా బోధించబడుతూ చెప్తున్నాడు, యూదయ దేశంలో ఉండడానికి వీల్లేదు, గలిలయ దేశానికి వచ్చే ఆ గలిలయలో నజరేతులో ఉండాలి. ఎందుకంటే నీ బిడ్డ నజరేతువాడు అని పిలిపించబడాలి. అది ప్రవక్తలు పలికినటువంటి మాట, అది నెరవేర్పుగా మాట ఇక్కడ కనబడుతున్న విషయాన్ని గమనిస్తున్నాం. దేవుని బిడ్డలారా, చివరి పాయింట్ నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏ స్థలమైతే సంక్షేమముగా ఉందో, ఏ స్థలంలో అయితే సురక్షితం ఉందో, ఏ స్థలమైతే క్షేమకరమో అక్కడికే దేవుడు ఆ దాసుని, అదేవిధంగా తన యొక్క కుమారుడైన క్రీస్తు ప్రభువారిని నడిపించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అవును, అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే 16వ కీర్తన 6వ చరణంలో అంటాడు, మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను అనేటువంటి మాటను మనం చూస్తాం. ఒకవేళ మనము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1-2 వచనాలు ఇక్కడ గమనించండి. గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు. ఎలా మహిమ గలదానిగా చేయుచున్నాడు గలిలయ ప్రదేశమునంటే యేసు క్రీస్తు రావడం ద్వారా, యేసుక్రీస్తు ఆ ప్రాంతంలో పుట్టడం ద్వారా, ఆయన ఆ ప్రాంతాన్ని కోరుకోవడం ద్వారా, ఆయన ఆ ప్రాంతంలో అడుగు పెట్టడం ద్వారా ఒక గొప్ప మహిమ అక్కడ ప్రకాశిస్తున్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి చీకట్లు నడుచు జనులందరూ కూడా గొప్ప వెలుగును చూచున్నారు. మరణ ఛాయగల దేశవాసుల మీద వెలుగు ప్రకాశించున్నది. వెలుగైన క్రీస్తు వారి జీవితాల్లో ఉదయించాడు. అవును, అందుకే గలిలయకు ఆయన పంపబడినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తూ ఉంటున్నాం. సురక్షితమైన స్థలముల్లో నిలిపేటువంటి వాడు ఆయన. ఏంది ఈ లోకంలో సురక్షితమైన స్థలము? ఈ లోకంలో సురక్షితమైనటువంటి స్థలం ఏదైనా ఉందా అంటే మనకి ఈ లోకంలో నిలువరమైన స్థావరము, స్థలము లేదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. మరి ఏంటయ్యా అంటే, ఒకవేళ మనము యోహాను సువార్త 14వ అధ్యాయము 2వ వచనం చూస్తే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోతాను, తీసుకొని వెళ్తాను నేను. నా యొద్ద ఒక స్థలం ఉంది, అక్కడ నిన్ను మిమ్మును ఉంచుతాను అంటున్నాడు ఆయన. అక్కడికి చేరుస్తాను అంటున్నాడు. అందుకే మనం చదివాము, మనోహరమైన స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను. పాలు అంటే ఏంటి? భాగం. ఏంటి ఆ మనోహరమైన స్థలం అంటే? పరలోకమే, పరలోకమే, ఆ నిత్య జీవమే, ఆ పరదైసే, ఆ పరిశుద్ధులు ఉండేటువంటి స్థలమే. అక్కడ నాకు పాలు ప్రాప్తించింది, అక్కడ నాకు భాగం దొరికింది, అక్కడ నేను కూడా ఒక పార్ట్గా ఉన్నాను అనేటువంటి మాట భక్తుడైన దావీదు పలుకుతా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరిగా మనకిచ్చేటువంటి సందేశం ఏంటంటే, మనోహరమైన స్థలములలోనికి ఆయన చేర్చేటువంటి వాడు, మనోహరమైన స్థలములోకి ఆయన చేర్చేటువంటి వాడు. 4 విషయాలు ఈ యొక్క యోసేపు కలిగినటువంటి విషయాల నుంచి దర్శనాలు చెప్పాను. ఒకటి, భయాన్ని తొలగించేటువంటి సమర్థుడు ఆయనే. రెండవదిగా భద్రతనిచ్చేటువంటి కాపరి ఆయనే. మూడవదిగా తిరిగి రమ్మని పిలిచేటువంటి వాడు ఆయనే. నాలుగవదిగా మనోహరమైనటువంటి స్థలములోనికి చేర్చేటువంటి వాడు. ఇవి 4. ముందు చూసినటువంటి 3 ఏంటంటే, ఆలస్యమైన అద్భుతం చేయవాడు ఆయనే అనేటువంటి మాటను మనం చూసాం. తర్వాత అసాధ్యములను సుసాధ్యపరచువాడు ఆయనే. మరియ గర్భవతి అగుట అసాధ్యం, కానీ దేవుడు సుసాధ్యం చేశాడు, సుసాధ్యం చేశాడు. జెకర్యా ఎలిజబెత్లకు పిల్లలు పుట్టుట చాలా ఆలస్యం అయిపోయింది, కానీ అద్భుతమైన కుమారుని ఇచ్చాడు. బాప్తిస్మమిచ్చి యోహాను అద్భుతము చేసేటువంటి వాడు ఆలస్యంలో కూడా ఆయనే. అసాధ్యాలు సుసాధ్యపరిచేటువంటి వాడు ఆయనే. అది మాత్రమే కాదు, గొల్లలకు కలిగినటువంటి ప్రత్యక్షత ఆయన రక్షించగలిగిన రక్షకుడు ఆయనే. దేవుని బిడ్డలారా, పరిశుద్ధుని పుట్టుకలో పరలోక ప్రత్యక్షతలు అనేటువంటి యొక్క ఆ అంశంలో 7 ప్రత్యక్షతలు మనం చూసాం. 7 ప్రత్యక్షతల్లో నుంచి 7 మాటల్ని మనం నేర్చుకుందాం. కాబట్టి వాటి ప్రకారంగా మనల్ని మనం కట్టుకుందాం. లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థన చేసుకుందాం. ఈ క్రిస్మస్ ధ్యానముల సందర్భముగా ప్రభు మనతో మాట్లాడుతున్న ప్రతి మాట మన జీవితంలో ధారపోసుకుందాం. ఒక్కసారి ఈ మాటలని రిపీట్ చేసుకుందామా, గుర్తు చేసుకుందామా? జీవితంలో ఏదైనా కార్యం ఆలస్యం అవుతుందా? ప్రార్థన విజ్ఞాపనకు తగిన జవాబు రావడం లేదా? దేవుడు ఆలస్యమైన అద్భుతమే చేస్తాడు ఆయన.
ఇది అసాధ్యంగా కనబడుతుందా? ఇది జరగదు అనిపిస్తుందా? ఆయన సుసాధ్యము చేయువాడైనా. దూత చెప్తున్నటువంటి సందేశాలు ఇవన్నీ కూడా దూత చెప్తున్న సందేశాలు. ఈ పాపంలో నుంచి విడిపించగలిగిన రక్షకుడు ఎవరు అని అనుకుంటున్నావా? ఆయన నజరేయుడైన యేసు. యేసు రక్షించగలిగిన రక్షకుడు ఆయనే. ఆయనే భయాన్ని తొలగించేటువంటి సమర్థుడు ఆయన. మనకున్నటువంటి ఇబ్బందికరమైన స్థలంలో కూడా భద్రపరిచేటువంటి కాపరి ఆయనే. తిరిగి రమ్మని పిలిచేవాడు, మనోహరమైన స్థలములలో చేర్చేవాడు. ప్రియులారా, ఈరోజు నిన్ను నన్ను ఆ పరలోకం అనేటువంటి మనోహరమైన స్థలంలో చేర్చాలని ఈ సందేశాన్ని ప్రభు మనకిచ్చాడు. మాత్రమే కాదు, ఆ స్థలంలోనికి నిన్ను నన్ను చేర్చాలనే ఉద్దేశంతోనే క్రీస్తు ప్రభు వారి లోకంలోకి రావడం జరిగింది. మనం ఈ లోకంలో సమస్య పోకూడదు, నరకంలో యాతన పడకూడదు. ఆయన ఉన్న స్థలంలోకి వెళ్ళాలి, ఆయన కట్టే ఇంట్లో ఉండాలి. ఇది క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇంకా ఇంకా బాలయేసుని చూస్తున్నావా? ఇంకా పశువుల పాకలో పరుండబెట్టినటువంటి ఆ చిన్ని యేసు, చిన్ని క్రీస్తునే చూస్తున్నావా? లేదండి, లేదండి. తిరిగి రాబోతున్నటువంటి శిక్షకుని వైపు చూడు, తిరిగి రానయ్యున్న శక పురుషుని వైపు చూడు. ఎందుకు వస్తున్నాడు ఆయన? నిన్ను తీసుకెళ్ళడానికి, నన్ను తీసుకెళ్ళడానికి. తన కొరకు నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతుకుతున్నటువంటి వారిని ఆయన చెంతకు తీసుకువెళ్ళడానికి వస్తున్నాడు. వస్తున్నటువంటి వారిని చూడు. ఇంకా పశువుల పాక, ఇంకా జ్ఞానులు, ఇంకా ఇంకా అక్కడక్కడే తిరక్క రానయ్యున్న మహనీయుని వైపు మన కన్నులెత్తుదాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, దినమున మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతులు. పరిశుద్ధుని పుట్టుకలో పరలోక ప్రత్యక్షతలు అనేటువంటి అంశము ద్వారా 7 సందేశములు మీరు మాకు అందించారు. ఈ మాటలను మా హృదయంలో భద్రపరచుకొని దాని ప్రకారం నడిచే కృప మాకు అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. మేము ఎంత అయా మిమ్మల్ని ఆరాధించినా, ఎంత స్తుతించినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని క్రిస్మస్ జరుపుకున్నా, ఎన్ని గుడ్ ఫ్రైడే జరుపుకున్నా, అయా ఎంత మీ పునరుత్థాన శక్తి చేత నింపబడినా, మా చివరి గమ్యం ఒకటే, మీరున్న పరలోక రాజ్యానికి చేరుటయే. కాబట్టి అక్కడికి రావడానికే కదా ప్రభువా మీరు మా కొరకు మనోహరమైన స్థలంలోనికి చేర్చడానికి, నశించిపోతున్న మమ్మల్ని వెతికి రక్షించడానికి మీ కుమారుడైన క్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించారు. దాన్ని మేము క్రిస్మస్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం తండ్రి. సెలబ్రేషన్లో అయ్యా మేము లీనమైపోయి దాని యొక్క అయ్యా అర్థం పర్థం తెలవనటువంటి వారిగా మారిపోతున్నామేమో ప్రభువా, మన్నించండి. మేము తిరిగి రావాలని, తిరిగి మీ యొక్క రెక్కల చాటున భద్రపరచబడాలని, అసలు మేము తిరిగి వస్తేనే, మమ్మల్ని మేము పశ్చాత్తాపంతో తిరిగి రప్పించుకుంటేనే మీకు నిజమైన బహుమానమని అనేక విషయాలు మాతో చెప్పారు. కాబట్టి వచ్చి మనోహరమైన స్థలములో మేము కూడా పాలు పొందుకునే భాగ్యం మా అందరికీ దయచేయమని కోరుతా ఉన్నాం. మా ప్రియులందరిపైన రెండు చేతులు ఉంచండి. విన్న ఈ మాట ఒక్కటి కూడా అయా అపవాది ఎత్తుకొని పోకుండా తగిన భద్రత మాకందరికి దయచేయండి ప్రభు. మరలా వచ్చే వారం వరకు మా అందరిపైన మీ రెండు చేతుల నుంచి మీ కాపుదల, మీ కృప మా అందరిపైన ఉంచమని, వారం మధ్యలో జరగనున్న ప్రతి ప్రార్థనలో కూడా మీరు సహాయము చేయమని ఈ కొద్ది ప్రార్థన మనవులను నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యమైన సహవాసము, సమస్త దీవెనలు తరలివచ్చిన మనందరికీ సకల సమస్త పరిశుద్ధులకును సదా సర్వదా తోడయుండి సర్వ సత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్.